గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు భ్రమరా టౌన్ షీప్ నందు వినాయక చవితి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, గల్లా రామచంద్రరావు పాల్గొని వినాయకుని విగ్రహానికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉద్యోగస్తులకు, కస్టమర్లకి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నామని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భ్రమరా ఉద్యోగస్తులు, కస్టమర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి పర్వదినాన మా శ్రీ భ్రమరా టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్ కేంద్ర కార్యాలయం గుంటూరు నందు వినాయక చవితి పండుగని సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
క్రోధినామ సంవత్సర వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్న వినాయకుడు ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలతో వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం కూడా తులతూగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ వారు సుఖ సంతోషాలతో మెలగాలి, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మీకు సదా కలగాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు బొమ్మ పెట్టుకుని పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న మనవి, పదింటికల్లా లౌడ్ స్పీకర్లు తగ్గించండి, నాయిస్ పొల్యూషన్కి దూరంగా ఉందాం. సాంప్రదాయబద్ధకంగా మనము మన వినాయక చవితిని జరుపుకుందాము. ఎలాంటి అవహేళన పరంగా ఉండే పాటలు కానివ్వండి, నృత్యాలు కానివ్వండి, ప్రదర్శనలు కానివ్వండి, మన బొమ్మల దగ్గర పెట్టుకోకుండా చాలా సాంప్రదాయంగా మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ చక్కగా ఈ వినాయక చవితి తొమ్మిది రోజులు కూడా జరుపుకుందాము. దానికి సహకరించాల్సిందిగా ప్రతి